హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to GKR educational hub. ఈరోజు మనం సైకాలజీలోని అనువంశికత మరియు పరిసరవాదుల గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. ముందుగా అనువంశికత వాదులు. ఇందులో అనువంశికవాదులు మొత్తం Galton, Goddard, Freeman, Dugdale, Pearson, Allport, Winship, Kellogg దంపతులు ఉన్నారు. వీళ్ళందరూ అనువంశికతవాదులు. నెక్స్ట్ ఇందులోని గాల్టన్ గురించి తెలుసుకుందాం. గాల్టన్ తన గ్రంథమైన హెరిడిటీ జీనియస్లో ఇంగ్లాండ్ దేశంలో 997 కుటుంబాలను తీసుకొనగా వారి సంతానంలో 535 మంది తెలివైన సంతానం. అంటే ఈ 997 ధనిక కుటుంబం, రాజకీయులు, పండితులు. వీరిలోని తీసుకుంటే ఇందులో తెలివైన వాళ్ళు ఎంతమంది? 535 మంది. అదే 997 పేద కుటుంబాలను తీసుకోగా వారి సంతానంలో కేవలం 5 మందికి మాత్రమే తెలివైన వారు జన్మించారు. 997 ధనిక రాజకీయ పండితులు తీసుకుంటే 535 మంది తెలివైన సంతానం జన్మించారు. అదే 997 పేద కుటుంబాలు తీసుకుంటే కేవలం 5 మాత్రమే తెలివైన వారుగా జన్మించారు. నెక్స్ట్ గోడార్డ్. మార్టిన్ కల్లికాట్ అనే వ్యక్తికి గల ఇద్దరు భార్యల్లో మందబుద్ధి అంటే తెలివి తక్కువ ఆమె గల భార్యకు జన్మించిన వంశంలో 480 కంటే ఎక్కువ మంది నేర ప్రవృత్తి, నైతికంగా దెబ్బతిన్నవారే. అదే సాంప్రదాయక కుటుంబం నుంచి వచ్చిన మరో భార్యకు చెందిన వంశానికి జన్మించిన వారిలో అంటే వారు ఎంతమంది? 496 కంటే ఎక్కువ శాతం తెలివైన వారు, ఉన్నత హోదా ఉన్నవారే ఉన్నారంట. అంటే గాల్టన్ కూడా అనువంశికవాది కదా. ఇక్కడేమంచో 485 కంటే ఎక్కువ మంది ఏమంచో దెబ్బతిన్నవారు, ఎందుకంటే మందబుద్ధి గల భార్యకు జన్మించారు. అదే తెలివైన వారి కంటే 496 కంటే ఎక్కువ శాతం మంది మంచి ఉన్నత హోదాలో ఉన్నవారనంట. నెక్స్ట్ ప్రీమన్. కవలలు, అన్నదమ్ములు, దాయాదులు పరిశీలించిన అనువంశికతకు ప్రజ్ఞకు సహసంబంధ గుణకం ఉందని నిరూపించాడు. ఇది సమరూప కవలలో అధికంగా ఉంటుందని కూడా వివరించారు. ఎవరు? ప్రేమన్. అన్నదమ్ములలో వచ్చిందంటే మ్యాక్సిమం ప్రేమన్ అనే వస్తుంది. ప్రేమన్ ఎప్పుడో కవలలు అన్నదమ్ముల మీదే పరిశీలన చేశాడు. నెక్స్ట్ డగ్డేల్. మ్యాక్ జూక్స్ అనే నేర చరిత్ర అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే కుటుంబంలో జన్మించిన ఎక్కువ మంది సంతానం పూర్తిగా నేర ప్రవృత్తి గలవారనంట. అంటే డగ్డేల్ జూక్స్ ఎలా గుర్తుపెట్టుకుంటారంటే Dugdale dog, Jukes zoo, dog zoo అలా గుర్తుపెట్టుకోండి. ఈ నేర సాంఘిక కార్యకలాపాలు ఎక్కువ కుటుంబంలో అలాంటి వారే అంట, నేర ప్రవృత్తి గల వారు ఎక్కువ ఉన్నారంటే అనువంశిక వల్లే వచ్చారని డగ్డేల్ చెప్తున్నాడు. నెక్స్ట్ పియర్సన్. తెలివైన డార్విన్ వంశంలో జన్మించిన సంతానం పూర్తిగా ఎక్కువ స్థాయిలో తెలివైన వారే మరియు రాయల్ సొసైటీలో సభ్యత్వం గల వ్యక్తులు కూడా ఉన్నారు. అదేవిధంగా శారీరకంగా మానసికంగా సరిగ్గా లేని భార్యాభర్తలైన హోమిని కుటుంబంలో జన్మించిన 7 సంతానంలో 5 బలహీన మనస్కులని, మిగతావాడు చెడు మనస్కు గలవారని తెలియజేశారు.
పియర్సన్. పియర్సన్ గారి వారిలో పియర్సన్ దేని మీద చేశాడు? డార్విన్ కుటుంబం మీద చేశారనమాట. పియర్సన్, డార్విన్ గుర్తుపెట్టుకోండి. పియర్సన్ అంటే ప్రియా, డార్విన్ అంటే డార్లింగ్, అలా గుర్తుపెట్టుకోండి. అలా చేసిన వారిలో ఇతను కూడా అనువంశికవాది కదా. తెలివైన వాళ్ళకేమో తెలివైన వాళ్ళు జన్మించారు. హోమియో కుటుంబం తెలివి తక్కువది కదా, అందులో నుంచి ఏడుగురులో ఐదుగురు బలహీన మనస్కులే జన్మించారని చెప్తున్నాడు. నెక్స్ట్ ఆల్పోర్ట్. ఆల్పోర్ట్ ఏముంచో వ్యక్తులు సుఖదుఖాలు, సుఖదుఖాలను వచ్చిందంటే ఆల్పోర్ట్ అనే గుర్తుంచుకోండి. ఆల్ అంటే అన్ని, సుఖాలు దుఃఖాలు, సుఖదుఖాలు వచ్చిందంటే ఆల్పోర్ట్. వ్యక్తుల సుఖదుఖాలకు మరియు వ్యక్తుల మధ్య వైవిధ్యాలకు కారణం పరిసరాలు కాదని కేవలం అనువంశికత అని తెలియజేశాడు. ఇతనేం చెప్తున్నాడు ఆల్పోర్ట్ అనేవాడు, వ్యక్తుల సుఖదుఖాలకు మరియు వ్యక్తుల మధ్య వైవిధ్యాలకు కారణం పరిసరాలు కాదని కేవలం ఇతను ఓన్లీ అనువంశికతే కారణం అని చెప్తున్నారు. ఎవరు? ఆల్పోర్ట్. సుఖదుఖాలను వచ్చాయంటే ఆల్ అన్ని, సుఖదుఖాలు ఆల్ అన్ని, సుఖదుఖాలు ఆల్పోర్ట్ అన్ని అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ విన్షిప్. విన్షిప్ ఎవరి గురించి చెప్తున్నాడు? ఎడ్వర్డ్ మూల పురుషుడిగా ఉన్న ఉన్నత భావాలు గల కుటుంబంలో జన్మించిన సంతానం ఎక్కువగా ఉన్నత భావాలు కలవారే అని చెప్తున్నాడు. విన్షిప్ ఎడ్వర్డ్ అంటే ఇక్కడ చూడండి, ఎడ్వర్డ్ విన్షిప్, ఎడ్వర్డ్ అంటే ఏడుస్తున్నాడని షిప్ ఇచ్చారనమాట, అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ కెల్లాగ్ దంపతులు, వీరి శిశువు డొనాల్డ్. కెల్లాగ్ దంపతుల శిశువు ఎవరు? డొనాల్డ్. అదే వయసున్న గువా, చింపాంజీ పేరెంట్ ఇక్కడ గువా. ఒకే పరిస్థితులు కల్పించినా కూడా గువా జంతువులు లక్షణాలే ప్రదర్శిస్తుంది. అంటే అది జంతువు జాతికి చెందింది కాబట్టి దాని అనువంశికత అది కాబట్టి జంతువు లక్షణాలు ప్రదర్శించింది అని చెప్తున్నారు కెల్లాగ్ దంపతులు. కెల్లాగ్ దంపతుల శిశువు ఎవరు? డొనాల్డ్. వీరు తీసుకున్న చింపాంజీ పేరేంటి? గువా. కెల్లాగ్ దంపతుల శిశువు డొనాల్డ్. శిశువు వాళ్ళు తీసుకున్న చింపాంజీ పేరేంటి? గువా. ఇదనమాట. నెక్స్ట్ ఇప్పుడు పరిసరవాదుల గురించి తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అనువంశికవాదుల గురించి తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ పరిసరవాదులు. పరిసరవాదులు ఎవరెవరంటే JB Watson, WC Bagley, Gordon, Freeman, Boring and Longfield, Woodworth. ఇప్పుడు ఏమంచో బోరింగ్ అండ్ లాంగ్ఫీల్డ్ మరియు వెల్డ్ ప్రకారం జన్యువులు తప్ప వ్యక్తిపై ప్రభావం చూపే ఏ అంశమైనా పరిసరం క్రిందకు వస్తుంది అని చెప్పారు. అంటే బోరింగ్ అండ్ లాంగ్ఫీల్డ్ మరియు వెల్డ్ ఏం చెప్పారు? జన్యువులు తప్ప వ్యక్తిపై ప్రభావం చూపే ఏ అంశమైనా సరే పరిసరం కిందకే వస్తుందని చెప్పింది ఎవరంటే బోరింగ్, లాంగ్ఫీల్డ్, వెల్డ్. ఏ అంశమైనా బోరింగ్, లాంగ్ఫీల్డ్, వెల్డ్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వుడ్వర్త్. వుడ్వర్త్ అభిప్రాయంలో వ్యక్తి జీవితం ప్రారంభమైనప్పటి నుంచి ఒక వ్యక్తిపై పనిచేసే బయట కారకాలన్నింటి సముదాయమే పరిసరం అని చెప్పాడు. వుడ్వర్త్ ఏం చెప్పాడు? వ్యక్తి జీవితం ప్రారంభమైనప్పటి నుంచి ఒక వ్యక్తిపై పనిచేసే బయట కారకాలన్నింటి సముదాయమే పరిసరం అని వుడ్వర్త్ చెప్పాడు అనమాట. నెక్స్ట్ పరిసరవాది ఎవడు?
ప్రీమన్. ప్రీమన్ పరిశీలనలో వివిధ పరిసరాలతో పెంచిన మిల్లైడ్ అండ్ రూత్ అనే కవలలలో, చెప్పాను కదా ప్రీమన్ అని వస్తే, కవలలు అని వస్తే మ్యాక్సిమం ప్రీమన్ అనే వస్తాడు. ఇక్కడ పరిశీలనలో వివిధ పరిసరాల్లో పెంచిన మిల్లైడ్, రూత్ అనే కవలల్లో ప్రజ్ఞా పాటవాల్లో తేడాలను గమనించాడు. ఎవరు? కవలలను వస్తే ప్రీమన్ అనమాట. గోర్డన్. నెక్స్ట్ పరిసరవాది ఎవరు? గోర్డన్. గోర్డన్ పడవ నడిపే పిల్లలను, జిప్సీ నడిపే పిల్లలను గమనించిన వారిలో చిన్న వయసులో ప్రజ్ఞాలబ్ధి ఎక్కువగా ఉందని, పెరిగే కొద్దీ ప్రజ్ఞాలబ్ధి తగ్గుముఖం పట్టిందని తెలియజేశాడు. పాఠశాల వాతావరణంలోనికి విద్యార్థులు దూరమయ్యే కొద్దీ విద్యార్థి వికాసం తగ్గుముఖం పడుతుందని తెలియజేశాడు గోర్డన్. గోర్డన్ పడవ నడిపే పిల్లలను జిప్సీ, పడవ నడిపే పిల్లలు ఎవరు? జిప్సీ పడవ నడిపే పిల్లలను జిప్సీ నడిపే పిల్లలను గమనించి వారిలో చిన్న వయసులో ప్రజ్ఞాలబ్ధి ఎక్కువగా ఉందని, పెరిగే కొద్దీ తగ్గుముఖం పట్టిందని తెలియజేశాడు. అంటే చిన్న వయసులో బాగానే ఉంది, పెరిగే కొద్దీ పరిసరాల ప్రభావం వల్ల తగ్గుముఖం పట్టిందని చెప్పింది ఎవరు? గోర్డన్. నెక్స్ట్ ఇది చూడండి, పాఠశాల వాతావరణానికి విద్యార్థులు దూరమయ్యే కొద్దీ విద్యార్థి వికాసం తగ్గుముఖం పడుతుందని చెప్పింది గోర్డన్. ఇది ఆల్రెడీ ప్రీవియస్ టెట్లో అడిగారండి. పాఠశాల వాతావరణానికి విద్యార్థులు దూరం అయ్యే కొద్దీ విద్యార్థి తగ్గుముఖం పడుతుంది అని తెలియజేసిన పరిసరవాది ఎవరంటే గోర్డన్ అన్నమాట. నెక్స్ట్ న్యూమన్. న్యూమన్ 19 గుర్తుపెట్టుకోండి. న్యూమన్ 19, న్యూమన్ 19. న్యూమన్ 19 జతల సమరూప కవలలను వేరు వేరు పరిసరాలతో పెంచడం వల్ల వారి వారి ప్రజ్ఞాలబ్ధి కూడా తేడా ఉండటం గమనించి పరిసరాలకు ప్రాధాన్యత ఉందని నొక్కి చెప్పాడనమాట న్యూమన్ అనమాట. 19 జతల సమరూప కవలను వేరే వేరే ప్లేస్లో పెంచారనమాట. పరిసరాల ప్రభావం వల్ల వాళ్ళ ప్రజ్ఞాలబ్ధి కొందరిది ఎక్కువ తక్కువ అయింది. అంటే అక్కడ పరిసరాల ప్రభావం వల్లనే అలాగ ఎక్కువ తక్కువ అయిందని చెప్పింది ఎవరంటే న్యూమన్. ఇతను కూడా పరిసరవాది అనమాట. న్యూమన్ 19 అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పరిసరవాది ఎవరు? స్కోడాక్. స్కోడాక్ పెంపుడు శిశువు. స్కోడాక్ డక్ పెంపుడు శిశువు అని గుర్తుపెట్టుకోండి. డక్ పెంపుడు శిశువు. డక్ పెంచుకున్నాం మనం. స్కోడాక్ పెంపుడు శిశువు యొక్క ప్రజ్ఞాలబ్ధి తాము పెరిగిన వాతావరణం ఆధారంగా 116 పాయింట్లు కానీ వారి అసలు తల్లుల ప్రజ్ఞాలబ్ధి 87.7 అయితే పరిసరాలు వారి ప్రజ్ఞను పెంచాయి. స్కోడాక్ పెంపుడు శిశువు యొక్క ప్రజ్ఞాలబ్ధి తాము పెరిగిన వాతావరణం ఆధారంగా అయితే మాత్రం 116 పాయింట్లు, కానీ అసలు తల్లిది ప్రజ్ఞాలబ్ధి ఎంత? 87.7 అనమాట. పరిసరాల వల్ల అతని ప్రజ్ఞాలబ్ధి పెరిగిందనమాట. అసలు తల్లిదైతే 87.7, పరిసరాల వల్ల అయితే 116 అయిందనమాట. అందువల్ల ఇది కూడా పరిసరం ప్రభావం అని చెప్పింది ఎవరు? స్కోడాక్ అనమాట. నెక్స్ట్ వన్ వ్యక్తి వికాసానికి పరిసరాలు అమిత ప్రాముఖ్యతనిచ్చిన ప్రవర్తనవాది ఎవరు? JB Watson. JB Watson వ్యక్తికి పరిసరాల ప్రభావం ఎక్కువ ఉందని చెప్పాడనమాట. ఇతను తనకు 12 మంది వేరు వేరు ప్రాంతాలకు చెందిన వారిని ఇచ్చినా కూడా ఆ శిశువులను దొంగగా, రౌడీగా లేదా చాలా మంచి వ్యక్తిగా తీర్చిదిద్దగలనని పేర్కొన్నాడు. అంటే ఒక డజన్ మందిని వేరే వేరే సంబంధించిన పిల్లలు ఇచ్చినా సరే తనకు వేరే వేరే వృత్తుల్లో నేనేమో పరిసరం ఆధారంగా పెంచుతానని చెప్పింది ఎవరంటే వాట్సన్. జేబీ వాట్సన్ అంటే డజన్ గుర్తుపెట్టుకోండి, what dozen అని గుర్తుపెట్టుకోండి. Next WC Bagley. WC Bagley అనగానే మనకు గుర్తు రావాల్సింది ఏంటి? Educational determination. ఈ బిట్ అనేది ప్రీవియస్ టెట్లో చాలాసార్లు వచ్చింది, బాగా గుర్తుపెట్టుకోండి. డబ్ల్యూసి బాగ్లే అనగానే ఎడ్యుకేషనల్ డిటర్మినేషన్. డబ్ల్యూసి బాగ్లే ప్రకారం వ్యక్తి వికాసానికి విద్యావకాశాలు ఎంతగానో పనిచేస్తాయని, పాఠశాల వసతులకు వ్యక్తుల వికాసానికి సహసంబంధ గుణకం ఎక్కువని, దీనిపై పరిసరాల ప్రభావం ప్రాముఖ్యతను తెలియపరిచిన ఎడ్యుకేషనల్ డిటర్మినేషన్ అను గ్రంథంలో పరిసరాల ప్రాధాన్యత తెలిపారు. ఇతను కూడా పరిసరవాది అన్నమాట. ఎవరు? డబ్ల్యూసి బాగ్లే. ఇతనేమంచో విద్యావకాశాలు అంటే ఒక వ్యక్తి వికాసానికి విద్యావకాశాలు ఎంతగానో పనిచేస్తాయని, పాఠశాల వసతులు వ్యక్తుల వికాసానికి సహసంబంధ గుణకం ఎక్కువని, దీనిపైన పరిసరాల ప్రభావం చాలా ఉందని ఏ గ్రంథంలో తెలియజేశారు? ఎడ్యుకేషనల్ డిటర్మినేషన్ అన్నమాట. నెక్స్ట్ పరిసరం ఎవరంటే రోమ్. రోమ్ సామ్రాజ్య నిర్మాతలైన రెమ్యులస్ అండ్ రీమస్లు తోడేళ్ల మధ్య పెరగడం వల్ల వారికి నడక తీరు, ఆహార సేకరణలో తోడేళ్లను అనుసరిస్తున్నారు. అంటే పరిసరాల వల్ల ఏంటంటే వీళ్ళు తోడేళ్ళ మధ్యన పెరిగారు కాబట్టి రోమ్యులస్ అండ్ రీమ్లు కూడా తోడేళ్ళలాగా నడిచేవారు అండ్ ఆహార సేకరణ కూడా సేమ్ తోడేళ్ళలాగా ఉండేది. ఇదేంటి పరిసరవాదుల కిందకే వస్తుంది కదా మరి. వాళ్ళ పరిసరాలు బట్టే తోడేళ్ళలాగా వీడు కూడా నడక తీరు అండ్ ఆహార సేకరణ పెరిగింది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే 1920లో బెంగాల్ అడవుల్లో తోడేళ్ల మధ్య పెరుగుతున్న అమల కమల వీళ్ళు ఎక్కడ పెరిగారు? తోడేళ్ల మధ్య అనమాట. ఎప్పుడు? 1920లో. ఎక్కడ? బెంగాల్లో. అమల కమల అనే కవలలు పరిశీలిస్తే వారి ప్రవర్తన తోడేలు ప్రవర్తనలాగే ఉండేదని, దానికి కారణం పరిసరాలే అని తెలుస్తుంది. ఈ పిల్లలు తోడేళ్ళ మధ్యనే పెరిగారు కాబట్టి అమల కమల అనే పిల్లలు కూడా తోడేళ్ళలాగా ఉండేవారని తెలుస్తుంది. ఎప్పుడు? 1920. వ్యక్తి సామర్థ్యాలు. నెక్స్ట్ వ్యక్తి సామర్థ్యాలు, ప్రవర్తన తీరు, స్వభావం అతని చుట్టూ గల పరిసరాల మీద ఆధారపడి ఉంటుంది. వ్యక్తి సామర్థ్యాలు, ప్రవర్తన తీరు, స్వభావం అనేది ఎలా ఉంటుంది? చుట్టూ ఉన్న పరిసరాల మీద ఆధారపడి ఉంటుంది. వ్యక్తి సామర్థ్యాలు అనువంశికంగా సంక్రమిస్తే వాటికి అభివృద్ధి పరిచే అవకాశాలు పరిసరాలు కల్పిస్తాయి. వ్యక్తి సామర్థ్యాలు అనువంశికంగా సంక్రమిస్తే వాటి అభివృద్ధి అంటే సామర్థ్యాలు అనేవి అనువంశికంగా వచ్చినా సరే వాటి అభివృద్ధి ఎలా జరుగుతుంది? చుట్టూ ఉన్న పరిసరాల వల్లే జరుగుతుందన్నమాట. నెక్స్ట్ అని ఇది చాలా ఇంపార్టెంట్. అనువంశికత పరిసరాలు సమిష్టి ఉత్పన్నమే వ్యక్తి అన్నది ఎవరంటే వుడ్వర్త్. ఇది చాలా ఇంపార్టెంట్. టెట్లో చాలాసార్లు ఇచ్చారు ఈ బిట్, డిఎస్సిలో కూడా ఇచ్చారు. అనువంశికత పరిసరాలు సమిష్టి ఉత్పన్నమే వ్యక్తి అన్నది ఎవరు? వుడ్వర్త్. ఇక్కడ ఉత్పన్నమే అనేది బాగా గుర్తుపెట్టుకోండి. అనువంశికత, పరిసరాలు ఇప్పటి వరకు వేరే వేరే చెప్పారు, కానీ అనువంశికత ప్లస్ పరిసరాలు సమిష్టియే ఉత్పన్నం అనే వ్యక్తి ఎవరంటే వుడ్వర్త్. ఇది స్టూడెంట్స్ ఈరోజు క్లాస్. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.